అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇది వచ్చి మా కోడూరులో, మా రైల్వే కోడూరులో చాలా అంటే చాలా ఫేమస్ కలిగిన పండ్ల మార్కెట్ అన్నమాట. ఇక్కడ బస్ స్టాండ్లో బస్ స్టాండ్లో చిట్వేల్ రోడ్డుకి ఆపోజిట్లో ఉంటుందన్నమాట ఇది బస్ స్టాండ్లో ఈ షాపు. అయితే ఇక్కడ దొరకని పండ్లు అంటూ ఉండవన్నమాట. కోడూరులోకి ఎక్కడ ఏం దొరికినా దొరకకపోయినా ఇక్కడ మాత్రం అన్ని రకాల పం పండ్లు, సీజన్ ఫ్రూట్స్ అన్నీ కూడాను, ఏ సీజన్లో ఏ పండ్లు ఉన్నా కూడా ఆ పండ్లు ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. ఎలాంటి కెమికల్స్ అంటే కెమికల్స్ బయట నుంచి వచ్చేటి ఏమన్నా వాడతారేమో మనకు తెలియదు, కానీ ఇక్కడ వచ్చేటి మాత్రం ఫ్రెష్గా వీలైనంత వరకు ఎలాంటి కెమికల్స్లో ముంచినవి కాకుండా దొరుకుతాయి ఇక్కడ అనేది వాస్తవం అండి. మోహన్ ఫ్రూట్స్ అన్నమాట ఈ ఫ్రూట్ దీని పేరు. అయితే ఇక్కడ దొరికే పండ్లు ప్రతి పండు, లిచీ నుంచి ఆ ద్రాక్షలో కూడా చాలా రకాలు ఉంటాయి, ఉసిరి ఉంటుంది, అలాగే రేగి పండ్ల దగ్గర నుంచి, అలాగే మనకు పండుతాయి కదా సీతాఫలం, నాటు సీనీ పండ్లు నాటు మనకు పండుతాయి కదా బయట నుంచి కాకుండా, ఇలాంటివి కూడా అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. హోల్సేల్ అన్నమాట. పండ్లు కూడా హోల్సేల్ చాలా బాగా ఇస్తారు. ఈయన పేరు మోహన్ అనుకుంటా. చాలా అంటే చాలా బాగు బాగా మనుషుల్ని రిసీవ్ చేసుకోవడం కానీ, వాళ్ళకి కావలసినవి అడిగి మరీ ఇవ్వడం కానీ, వాళ్ళు అమ్మే విధానం కానీ అంటే అంత మంచిగా అలా చాలా బాగా అనిపించింది నాకు. అందుకని చాలా బాగుంటేను పండ్లు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? పండ్లు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అందుకని నాకు వీడియో తీ.